Welcome to our channel. నేను నవీన్. ప్రస్తుతం విన్నర్ అయిన పడాల కళ్యాణ్ పైన రివ్యూవర్స్ లేపితే లేచిన కరెక్ట్ అంటూ జబర్దస్త్ రివ్యూవర్ ఇచ్చిన కమెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
రివ్యూవర్లు లేపితే లేచిన కర్టం అంటూ కూడా విన్నర్ని సంబోధించడం, లేకపోతే విన్నర్కి ప్రేరేపించేలా మాట్లాడటం, ఆయన అభిమానులకి కొంచెం కోపం వచ్చిందో లేకపోతే ఏమైందో ప్రస్తుతం అది వైరల్గా మారుతూ వారికి దారితీసే సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. దాని గురించి మీరేమంటారు?
జబర్దస్త్ ఫేమ్ అండ్ మన బిగ్ బాస్ రివ్యూవర్గా బాగా పాపులర్ అయినటువంటి ఆదిరెడ్డి చెప్పినటువంటి కామెంట్, అది చేసిన కామెంట్. వాస్తవానికి ఆయన ఏమంటున్నాడంటే, Kalyan Bigg Boss winner and Kalyan మనం చూసాం, పద్నాలుగు పదిహేను వారాలు గేమ్ చేసుకొని చివరికి స్క్రూటినింగ్ పద్ధతిలో రా ప్రకారం వన్ బై వన్ స్టెప్ అవుతూ ఎలిమినేషన్ అవుతూ వచ్చినటువంటి విన్నరు. కానీ ఇతను చెప్తున్న విధానం ప్రకారం అంటే రివ్యూ రాసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల గెలిచాడు అంటున్నారు. అది మనం నమ్మడానికి కానీ సమర్థిస్తానికి అవకాశం లేనటువంటి అంశం. ఎందుకంటే నిజంగా కావచ్చు, నిజంగా ఎందుకంటే కొన్ని సందర్భంలో వేవ్ గాలి ఎటు వీస్తుంటే అట్టే వేస్తుంటుంది. అందరూ కూడా ఒకరు గెలవాలంటున్నప్పుడు మనం కూడా గెలవాలనుకుంటాం అనుకొని వాళ్ళు కూడా అట్టే ఓటేసే విధానాలు ఉంటాయి. ఇప్పుడు ముఖ్యంగా ఈ Kalyan padala విన్నర్ తర్వాత రెండు రకాలు ఉన్నటువంటి వార్తలు వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన విన్నర్ కాదు, కాకూడదు. ఇమానిలో ఇంకెవరో విన్నర్గా తనూజ విన్ కావాల్సింది, కళ్యాణ్ కళ్యాణ్ అవ్వడం ఏంటి అనేది ఒకటి.
డెమోన్
ఇక చాలా రకాలు అంటున్నారు. ఇప్పుడు దాంట్లో ఒకటి ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్లో అతన్ని ఏదో చేశారు, ఇన్ఫ్లుయెన్స్ చేశారని ఒకటి. రెండవది అసలు ఆయన విన్నరే కాదు, ఈయన ఇప్పుడు రివర్ చెప్పిన ప్రకారం ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు వీళ్ళు ఇలా వాళ్ళు వీళ్ళు లేదా రివ్యూ రాసే వాళ్ళు కావాలని హైప్ చేసి ఆయన హీరో హీరో అదిని.
కావాలని
కాకపోతే ఏంటంటే ఆయన కలిసి వచ్చిన అంశం, కళ్యాణ్ కలిసి వచ్చిన అంశం ఏంటంటే నిజంగా కూడా మిలిటరీ నుంచి రావడం, ఒక సైనిక సైనికుడు భారత ప్రభుత్వ భారతదేశంలో సైనికుడిగా చేస్తున్నాడు అనగానే కొంచెం పాజిటివ్నెస్ ఉంటుంది. ముఖ్యంగా మనం మొదటి నుంచి చెప్పుకుంటాం, ఈ ట్రిప్ ట్రెండ్ బాగా నడుస్తుంది. ఏం ట్రెండ్ నడుస్తుంది? సనాతన ధర్మం మీద కానీ, హిందూ దేశభక్తి గురించి కానీ, ఈ విషయాల్లో దేశభక్తి గురించి కానీ, ఆ సైనికుల విషయాల్లో చూస్తుంటే అంటే ఇక్కడ ఈ రివ్యూవర్స్ అందరూ కలిపి లేపిన కెరటం అంటూ అనడం అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా వింటున్నటువంటి చర్చ. సరే, ఏ జరిగినా కూడా అక్కడ బిగ్ బాస్లో ఒక బాస్ ఉన్నాడు, బిగ్ బాస్ అనే బాస్ ఉన్నాడు, ప్లస్ ఒక మేనేజ్మెంట్ అంటే board of the Bigg Boss game show యొక్క ప్రొడ్యూసర్స్ ఉంటారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, దాంతోపాటు పబ్లిక్ ఓట్స్ ఉన్నాయి కదా, పబ్లిక్ ఓట్స్ ఉన్నాయి, ప్లస్ పార్టిసిపెంట్స్ ఊరు నామినేటెడ్, అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం లేదు కదా. అంటే ఎవరు ఫ్యాన్స్ అక్కడక్కడ డివిజన్ అయిపోతుంది.
ఎవరి ఫ్యాన్స్ వాళ్ళ ఫ్యాన్ బేస్ డిఫరెంట్ కదా.
ఎవరిని ఎలివేషన్ చేయాలి, అక్కడే కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, రక్కుకోవడాలు, శాపనార్థాలు పెట్టుకోవడాలు, అక్కడక్కడే ప్రేమించుకోవడాలు. లక్కీలీ మన దాంట్లో ఏంటంటే ఆ కిస్సులు పెట్టుకోవడాలు, నకడాలు అట్లాంటివి అయితే లేవు, వేరే లాంగ్వేజ్లో ఉన్నాయి ఇవన్నీ. సో అక్కడ ఒక రియల్ బాండింగ్ అయితే ఉంటుంది ఆడ. బాండింగ్ ఏంటంటే ఒకరు గెలవాలి, అదే కదా ఇప్పుడు కళ్యాణ్ గెలవడంలో కారణం ఏంటంటే తనూజ బాండింగ్లో ఉండడం, తనూజ ప్రయత్నం చేయడం ఆయన గెలవాలని. అతన్ని టార్గెట్ చేసినప్పుడు ఈమె అత కళ్యాణ్ ఎవరైతే టార్గెట్ చేశారో వాళ్ళని ఎలిమినేషన్ చేయడానికి వాళ్ళని టార్గెట్ చేసి వాంటింగ్లో లాస్ట్ క్రూషియల్ పీరియడ్లో రీతు చౌదరిని కానీ భరణిని కానీ బయటికి పంపాల్సిన పరిస్థితి వచ్చేసింది. సో అంటే ఏంటి, అక్కడ వాళ్ళ రోల్స్ కూడా పనిచేశాయి కదా. అదే ఒకవేళ రివ్యూర్స్ రాస్తుంది, చదివింది, వీళ్ళకేం తెలుసు అక్కడ, వీళ్ళకి లోపల ఉన్న వాళ్ళకి ఏం తెలియదు కదా. సో ఇవంతా కూడా ఊరికనే గాసిప్స్గా రాసుకోవడానికో, ఏదో ఒకటి మాట్లాడడానికి, లేదా తనకు తోచిందే నిజం అనుకొని ఊహలు రాయడం. కానీ ఇక్కడ రివ్యూర్ ఏం రాస్తున్నారు, ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు విషయాన్ని లోపల ఉన్న వాళ్ళకి ఎలా తెలుస్తుంది, తెలియదు. కాబట్టి వాళ్ళు ఇంటర్నల్గా ఆడే ఎలిమినేషన్ ఓటింగ్ వరకు ఎంతమంది ఎలిమినేషన్ అయ్యారు అన్నీ స్పష్టంగా ఆడియన్స్ చూస్తూనే ప్రతి షోలో ఉంటుంది. ఎవరు ఎక్కువ ఎలిమినేషన్ వస్తే ఫస్ట్ సెకండ్ ర్యాంక్ చూసేసి వాళ్ళని ఎలిమినేట్ చేస్తున్నారు. ఆ ఎలిమినేషన్ చేసేటప్పుడు మాత్రం డిసిషన్ మేక్ మాత్రం మన మేనేజ్మెంట్ ఉందని చెప్పాలంటే ఈసారి ఎలిమినేషన్ లేదని చెప్పి ఒక మనకు ట్విస్ట్ ఇస్తారు. ఈరోజు ఎలిమినేషన్ ఎవరు లేదంటాడు, లేదా ఎలిమినేషన్ ఇద్దరు ఎలిమినేషన్ అంటారు. అదంతా కూడా బిగ్ బాస్ బాస్ అనబడే బిగ్ బాసే చూసుకుంటాడు. దాన్ని మనం జడ్జ్ చేయలేము, మనం కామెంట్ చేయలేము, అది ప్రైవేట్ షో కాబట్టి. నువ్వు అదే గవర్నమెంట్ షోను ఏదన్నప్పుడు బై లా ప్రకారం ఎందుకు వెళ్ళట్లేవు, వెళ్ళిన దాంట్లో లా ఎక్కడ చూపించాను మనం ప్రశ్నించవచ్చు. కానీ ఇక్కడ లేదు కాబట్టి సో అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అంటే అవి ఎవరు రివ్యూవరు ఆయనకు అనిపించింది బహుశా నిజమే కావచ్చు, ఆయన వ్యక్తిగత నిర్ణయం, వ్యక్తిగతమైన అభిప్రాయం, ఆయనకు అలా రివ్యూ అనిపించింది. సో అలా అనిపించినప్పుడు ఆయనకు తప్పేం లేదు. కానీ చూసే వాళ్ళకి మాకు తెలుసు కళ్యాణ్ బాబు గెలిచాడు, తనుజ గెలిచుంటే బాగుండేది అందరూ అనుకున్నారు, దానికన్నా ఇమాన్యుల్ గెలుస్తుంటే బాగుండేది అనుకున్నారు. కానీ అక్కడ జరిగిన విధానం చూస్తే అయినా షో కూడా అయిపోయి కూడా వన్ వీక్ అవుతుంది కాబట్టి మనం లైట్ తీసుకోవచ్చు.
కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎందుకు వైరల్ అవుతుంది అంటే కళ్యాణ్ అభిమానులు ఎవరైతే ఉన్నారో ఆడకుండానే గెలిచాడా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే మేము ఓట్లేసింది అబద్ధం అన్న ఈ వార్తలు బయటకు వస్తున్నాయి.
అంటే అదే విన్ అయిన తర్వాత చర్చ జరుగుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు చర్చ ఎందుకు జరుగుతుంది, ఆయన విన్ అవ్వడానికి కారణాలు ఏంటి, విన్ కాకుండా వేరే వాళ్ళు కాకుండా ఉండటానికి కారణాలు ఏంటి, దాంట్లో నుంచే చర్చల నుంచి భాగమే మీరు అన్నట్టు మేము ఓటేసాం కదా ఆయన ఓడిపోయాడు ఏంటి, మేము చూస్తుంటే ఆటో షో చూస్తుంటే ఇంతమంది తెలిసి ఇమాన్యుల్ ఎందుకు ఓడిపోయాడు, ఇవన్నీ కూడా ప్రశ్నలే. కాబట్టి ఈ ప్రశ్నలకి ఏటికి సమాధానం ఉండదు, ఎవరికి తోచింది వాళ్ళు సమాధానం చెప్పుకోవడం, ఎవరు అనుకోవడం. కాబట్టి ఆ సోషల్ మీడియా అలా రాసుకుంటూనే ఉంటారు, అలా వాగుతూనే ఉంటారు, అలా కామెంట్ చేస్తూనే ఉంటారు. ఏదేం జరిగినా ఇంకొక నెల రోజులైతే ఈ big boss nine యొక్క క్రీమ్ అయితే సోషల్ మీడియా నుంచి అయితే వదలదు. పైగా వాళ్ళు ప్రమోషన్స్ కూడా చేసుకుంటారు, సక్సెస్ మీట్లు, సక్సెస్ ఇంటర్వ్యూలు, ప్రొఫైళ్ళు, పార్టీలు, ట్రీ ఆల్రెడీ పార్టీలు ట్రీట్లు కూడా జరుగుతూ ఉన్నాయి కదా, గెలి విన్నర్ గెలిచినాయి కానీ పార్టిసిపేట్ చేసినాయి అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ఈ వార్త ఇంకా చర్చ జరుగుతూనే ఉంటుంది.
వాళ్ళ బిజీ లైఫ్లో వాళ్ళు
నేనైతే ఇంకొక వన్ మంత్ వరకు ఈ సీజన్ నైన్ చర్చ జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ ఇంకొక సీజన్ స్టార్ట్ అయ్యే వరకు ఈ ఫ్లేవర్ అయితే అట్లనే ఉంటుంది.
Thank you sir, thank you so much. Thank you viewers, bye.